Hello everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. టాలీవుడ్ ఇండస్ట్రీలోని ప్రముఖ దర్శకుల్లో రామ్ గోపాల్ వర్మ ఒకరు. కాగా ఈ మధ్య కాలంలో చెత్త సినిమాలు తీయడం ద్వారా ఈ దర్శకుడు తరచూ వార్తల్లో నిలుస్తున్నారు. మరికొన్ని రోజుల్లో వ్యూహం, శపథం సినిమాలతో రామ్ గోపాల్ వర్మ ప్రేక్షకుల ముందుకు రానున్నారు. తాజాగా ఈ రెండు సినిమాలకు కలిపి ఒకే ట్రైలర్ విడుదలైన సంగతి తెలిసిందే. అయితే సీనియర్ ఎన్టీఆర్ కంటే జూనియర్ ఎన్టీఆర్ గొప్పోడు అంటూ ఆర్జీవీ చేసిన కమెంట్స్ వైరల్ అవుతున్నాయి. వివాదాస్పద వ్యాఖ్యల ద్వారా ఎక్కువగా వార్తల్లో నిలిచే ఆర్జీవీ సీనియర్ ఎన్టీఆర్ కంటే జూనియర్ ఎన్టీఆర్ గొప్ప అని నేను నమ్ముతానని చెప్పుకొచ్చారు. ఇది నా అభిప్రాయం అని ఆయన కామెంట్లు చేశారు. జూనియర్ ఎన్టీఆర్తో సినిమా చేస్తారా అనే ప్రశ్నకు మాత్రం తనకు అంత సామర్థ్యం లేదని ఆర్జీవీ కామెంట్లు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం యాక్టింగ్ పరంగా టాప్ రేంజ్లో ఉన్నారు. ఆయన సినిమాలు, ఆయన సినిమాల బిజినెస్ లెక్కలు వేరే లెవెల్లో ఉన్నాయి. మంచి కాన్సెప్ట్లను ఎంచుకుంటున్న జూనియర్ ఎన్టీఆర్ ఈ సినిమాలతో అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించడంలో సక్సెస్ అవుతున్నారు. Devara సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందనే ప్రశ్నకు మేకర్స్ నుంచి సమాధానం దొరకడం లేదు. Devara సినిమా రెండు భాగాలుగా తెరకెక్కుతున్నాయి. Devara పార్ట్ వన్కు అన్ని ఏరియాల నుంచి మంచి ఆఫర్లు వస్తున్నాయి. ఈ సినిమా గ్లింప్స్ నెక్స్ట్ లెవెల్లో ఉండగా ఆ గ్లింప్స్ వల్ల సినిమాకు ప్లస్ అయింది. Devara సినిమాలో యాక్షన్ సీన్స్ గూస్ బంప్స్ వచ్చేలా ఉన్నాయని, ఆ సీన్లు ప్రేక్షకులను మెప్పించడం ఖాయమని మరికొందరు కామెంట్లు చేస్తుండడం గమనార్హం.